మనం చూసాం. దాంతోపాటు చాలామంది అన్నారు కూడా, ఎవరు ఇప్పుడు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడే ఒక సభలో చెత్తనా డాష్ అని చెప్పి కామెంట్ చేశారు.
అవును.
అంటే గుర్తొచ్చి చెప్తూ ఉన్నారు.
ఆయన చాలా డాష్లు అనేవాడులేండి, ఇప్పుడు కూడా అంటారు.
రైట్. అంటే ఇప్పుడు అలాంటి చెత్త పన్నును రద్దు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఆ హామీ అయితే అమలు చేస్తున్నారు సార్. ఇంకా నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
అది మంచిదేనండి. ఇప్పుడు అది మంచి విషయమే. చెత్త పన్ను అనేది చాలా చెత్త ఆలోచన అసలు. అది దాన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు, వీళ్ళు వాగ్దానం చేశారు.
అవును,
ఒక 140 రూపాయలు పడుతుందండి ప్రతి కుటుంబానికి సగటున. అంటే ఏడాది మొత్తం మీద 1500 కూడా కట్టుకోవాలి ఒక కుటుంబం. ఇంకా ఎక్కువ ఉంటే రకరకాల వాళ్ళ అవసరాలను బట్టి దాన్ని రద్దు చేస్తామన్నారు. ఇప్పటికైనా రద్దు. ఈరోజు గాంధీ జయంతి, స్వచ్ఛ భారత్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి కదా. మోదీ గారు పొద్దు నుంచి మనకు ఊడ్చడము ఇవన్నీ స్వచ్ఛ భారత్ చాలా రహస్యం ఉంది దాంట్లో.
ఊడ్చే పనిలో బిజీగా ఉన్నారు.
గాంధీజీ రెండు ఉన్నాయి. మత సామరస్యానికి దేశ ప్రజలు గాంధీని గుర్తుపెట్టుకుంటారు. ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్, అది గాంధీ గారి సిద్ధాంతం. కానీ మోదీ గాంధీని శుభ్రతకు మటుగా ప్రతీకం చేశారు. ఈ మొదటి భాగం దాదాపు లేదు. ఎనీవే, చంద్రబాబు నాయుడు ఈరోజు గాంధీజీకి నివాళి అర్పించడం, పారిశుద్ధ్య కార్మికురాల్ని పక్కన కూర్చోబెట్టుకోవడం, ఇవన్నీ చేసిన తర్వాత చెత్త పన్ను రద్దు చేస్తున్నామని ప్రకటించారు. దీన్ని మనం స్వాగతించాలి. ఇంకోటి కూడా ఉంది, ఎన్నికల్లో కూటమి గెలిచింది అని తెలియగానే జూన్ 4న ఫలితాలు వచ్చాయి. జూన్ 6నే సంబంధిత శాఖాధికారులు మీరు వసూలు చేయకండి అని ఉత్తర్వు ఇచ్చారు. ఇన్ వోగ్ అంటారు చూడండి, లిఖితపూర్వకంగా ఇవ్వలేదు కానీ దాన్ని నిలిపేశారు.
ఓవరాల్ సార్
దానికి కట్టుబడి ఉన్నందుకు మనం తప్పకుండా హర్షించాలి.
అప్రిషియేట్ చేయాలి.
యా.